హాయ్ అండి, అందరికీ నమస్కారము. మేము గత పద్నాలుగు సంవత్సరాల్లో నేను మహేంద్ర ప్రోడక్ట్ అయితే వాడడం జరిగింది. సో మహేంద్రాలో ప్రతి ఒక్క ట్రాక్టర్ నేను ఉపయోగించాను. సో ఇప్పుడు మనకు మహేంద్రాలో టూ సెవెంటీ ఫైవ్ అనే ప్రోడక్ట్ కొత్తగా రావడం అయితే జరిగింది కాబట్టి దీన్ని కూడా ఏ విధంగా ఉంటుంది పర్ఫార్మెన్స్ అనేది నేను కూడా తీసుకుని దీని అనుభవం చెందినాను. సో ఈ బండి నేను తీసుకున్న తర్వాత ఈ బండి నాకు మైలేజ్లో కానీ పర్ఫార్మెన్స్లో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా పని చేయగలుగుతా ఉంది. సో దీనికి త్రీ సిలిండర్ ఇంజన్ ఇచ్చారు, అయినా కూడా ఇది పని three cylinder thirty nine horse power అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ థర్టీ నైన్ హార్స్ పవర్ అయినా కూడా మనకు మైలేజ్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ప్లస్ ఎటువంటి సామర్థ్యం పని సామర్థ్యంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి పనిలో అయినా కూడా మనము పరికరాలు అంటే టిల్లర్ వేసినా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సునాయాసనంగా పని చేయగలుగుతూ ఉంది. ప్లస్ గేర్లు గేర్లు కూడా చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. చేయాల్సిన అవసరం లేకుండా కూడా మనకు బండి అయితే బాగా పర్ఫార్మెన్స్ అయితే పనిచేస్తూ ఉంది. అలాగే మరియు మనకు ముఖ్యంగా ఇసుక ట్రాలీ పర్పస్ కోసం చాలా సులభంగా ఉంది, చాలా ఈజీగా ఉంది బండి కూడా. ఎంత లోడ్ చేసినా కూడా అధికమైన లోడ్ ఉన్నా కూడా బండి మనకు సునాయాసనంగా బయటికి లాక్కొని రాగలుగుతూ ఉంది. సో దీనికి కంపెనీ వాళ్ళు మనకు బ్యాక్ టైర్స్ ఎక్స్ట్రా టార్క్ అయితే ఇవ్వడం జరిగింది అధికంగా. సో కాబట్టి దాని వలన మనకు ఎటువంటి నేలలో అయినా కూడా ఇసుక నేలలో కానీ మట్టి నేలలో కానీ రాళ్ళ నేలలో అయినా కూడా బండి సునాయాసనంగా బయటికి రాగలుగుతూ ఉంది. ఈ బండి తీసుకోవడం వలన మాకు తక్కువ సమయంలో ఎక్కువ పని చేయగలుగుతుంది. అలా చేయడం వలన మాకు సమయం కూడా ఆదా అవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా బండి పర్ఫార్మెన్స్లో కానీ మైలేజ్లో కానీ మాకు బాగా రానియగలుగుతూ ఉంది. మైలేజ్ కూడా బాగానే వస్తూ ఉందండి. నేను ఈ బండి తీసుకుని నేను తీసుకోవడం వలన నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు ఫ్యూయల్ కన్జంప్షన్ బాగా వస్తుంది. దీంట్లో ఎస్ఎఫ్సి కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఎస్ఎఫ్సి అంటే మనకు స్పెసిఫిక్ ఫ్యూయల్ కన్జంప్షన్ అండి. దానివలన మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు చాలా సంతోషంగా ఉంది ఈ బండి తీసుకోవడం వలన. ఈ ట్రాక్టర్ మనకు టిల్లర్ వేయడంలో కానీ ట్రాలీ నడపడంలో కానీ గొర్రు వేయడంలో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు సమయం ఆదా అవుతుంది. ప్లస్ మైలేజ్ కూడా బాగా రావడం జరిగింది. అలాగే వినియోగదారులకు చాలా సమయం కానీ ఫ్యూయల్ కన్జంప్షన్ కానీ చాలా ఆదా అవుతుంది. మరియు ప్రతి కస్టమర్ల ట్రాక్టర్లతో పోల్చుకుంటే ప్రతిఫలం కూడా ఎక్కువగా ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బండి తీసుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.